Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. అందరూ బాగున్నారండి? గురువారం రోజు వీడియో ఇది. గురువారం రోజు అమావాస్య కదా, అందుకనేసి గుమ్మం ముందు కట్టడానికి అమ్మ అయితే ఇలా బూడిద గుమ్మడికాయకు చక్కగా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నారు. ఇలా గుమ్మడికాయలను గుమ్మం ముందు కట్టుకోవడం వల్ల ఎలాంటి చెడు ప్రభావాలు, చెడు దృష్టులు, తర్వాత దిష్టి అవన్నీ తగలకుండా మంచిగా ఉంటుందనేసి ఇలా బూడిద గుమ్మడికాయను, కలబందను ఇలాంటి వాటిని అయితే గుమ్మం ముందు కడుతుంటారు కదా, అందుకనేసి ఇలా గుమ్మడికాయకైతే బొట్లు పెట్టేసి గుమ్మం ముందు అయితే కడుతున్నాము. మన పెద్దవాళ్ళు చెప్పే మాటలను మనం కొన్నింటినైనా వినాలండి. వాళ్ళు చెప్పే మాటలలో ఏదో ఒక కొంతైనా నిజం ఉంటుంది. మనం ఇలాంటి చిన్న చిన్న పరిష్కారాలను చేసుకోవడం వల్ల మనతో పాటు మన ఇంటిని, మన పిల్లల్ని, అన్నింటిని మనమైతే కాపాడుకోవచ్చు. నేనైతే వీటిని అయితే బాగా నమ్ముతానండి. కాబట్టి ఇలా అమావాస్య రోజు గుమ్మడికాయనైతే గుమ్మం ముందు కట్టుకున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.